Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మళ్ళీ మన womensfashion లో సరికొత్త కలెక్షన్స్ తో మీ ముందుకు వచ్చేసింది మీ అంజలి. ఫస్ట్ అయితే మాదనమాట సంతోషం ఫ్యాక్టరీ అవుట్లెట్ అండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి మాదైతే విజయవాడ. విజయవాడలో బీసెంట్ రోడ్ అన్నా కూడా ఎవరికైనా తెలియని ప్లేస్ అయితే కాదనమాట. రాఘవయ్య పార్కు బందర్ రోడ్ లో ఉంటుందండి. ఆ పార్క్ ఆపోజిట్ బీసెంట్ రోడ్ లో అయితే ఎల్ఐసి ఆఫీస్ పక్కన మా సంతోష ఫ్యాక్టరీ అవుట్లెట్ అయితే ఉంది. ఇంకా మీకు అడ్రస్ తెలియకపోతే మన వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ అయితే ఇస్తారనమాట. అండ్ మన దగ్గర ఆన్లైన్ స్పెషాలిటీ కూడా ఉందండి. మీరు తీసుకునే సింగిల్ పీస్ నుంచి ఎన్ని పీసెస్ తీసుకున్నా మేము కొరియర్ స్పెషాలిటీ కూడా మీకు అందిస్తున్నాం. అదైతే మీరు ఉండే ప్లేస్ని బట్టి, డిస్టెన్స్ని బట్టి కొరియర్ చార్జెస్ అయితే ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. ఇంకా డీటెయిల్స్ కావాలంటే మాత్రం నేను ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. అండ్ ఈ రోజు అయితే మీ ముందుకు అనమాట వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి సరికొత్త కలెక్షన్స్ తో, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ తో అండ్ ప్రైజెస్ లో అనమాట చాలా బాగున్నాయండి. మా దగ్గర కలెక్షన్స్ వచ్చి వెరైటీస్ లోనే కాదండి, ధరల్లో కూడా మాకెవరు సాటెవరు రారంటూ సంతోషం ఫ్యాక్టరీ అవుట్లెట్ లో మంచి కలెక్షన్స్ తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు ఫుల్ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం రండి. ఫస్ట్ వన్ అయితే నేను చూపించే ఈ బాక్స్ ప్యాటర్న్ టైప్ అయితే రాణి colour and green colour pattern అయితే వచ్చింది. మొత్తం కూడా మనకి బాక్సెస్ టైప్ అయితే వచ్చిందండి. మంచి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. అండ్ దీనికైతే మన కింద పైన మొత్తం శారీ మొత్తం ఫుల్ గా అయితే జరీ బార్డర్ ఇవ్వడం జరిగింది. అది కూడా గోల్డ్ జరీ బార్డర్ అయితే ఇచ్చారు. అండ్ పళ్ళు విషయానికి వస్తే మనకి గ్రీన్ కలర్ తో అనమాట చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ పెట్టుబడులకు కూడా చాలా యూస్ఫుల్ అయ్యేది అనమాట శారీస్ వచ్చేసి. అండ్ ఈ శారీ ప్రైస్ అయితే మనకన్నమాట చాలా మంచి ఆఫర్లు అయితే వస్తుంది. అండ్ వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ అయితే కలర్స్ షేర్ చేస్తానండి. ఇదైతే royal blue and green colour అయితే వచ్చింది అనమాట. సేమ్ ప్యాటర్న్ లో ఉన్న కలర్స్. అండ్ ఇదైతే orange and green colour combination అయితే వచ్చిందండి. అండ్ ఇదే ప్రైస్ లో మన దగ్గర చిన్న బాక్సెస్ టైప్ కూడా వచ్చాయి. స్మాల్ బాక్సెస్ డిఫరెంట్ గా ఉన్నాయండి కలర్ కాంబినేషన్ వచ్చేసి. అండ్ దీని ప్రైస్ ఎలా ఉంది, ఇప్పుడు మనకి ఎంత మంచి ఆఫర్ లో వస్తుందో మీరు కూడా చూడండి అనమాట. దీని ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి మనకి four one seven, forty percent discount పోను టూ ఫిఫ్టీ రూపీస్ the. దీంట్లో కూడా మనకైతే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ కి ఇస్తున్నారండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చేసి. And one twenty five rupees కి అండి. పెట్టుబడులకు కానీ లైట్ వెయిట్ కానీ శ్రావణ మాసంలో కూడా మన ఎవరికైనా కూడా జాకెట్ ముక్కల కంటే ఇంత తక్కువ బడ్జెట్ లో పెట్టుబడికి శారీస్ ఇవ్వాలన్నా కూడా మీరైతే మా సంతోష ఫ్యాక్టరీ లో హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. మీరు ఎక్కడున్నా కూడా మేమైతే కొరియర్ స్పెషాలిటీ కూడా అందిస్తాం. సింగిల్ పీస్ కూడా మేము కొరియర్ అయితే చేస్తామండి. కొరియర్ చార్జెస్ అయితే మీరు ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. ఇంకా డీటెయిల్స్ కావాలంటే నేను ఇచ్చే నెంబర్కి హ్యాపీగా కాల్ చేయండి. మా సంతోషంలో అయితే షాపింగ్ చేయండి. నెక్స్ట్ వన్ అయితే ఇదే ప్రైస్ లో ఉన్న ఇంకో కలెక్షన్ కాంబినేషన్ చూసేద్దాం.
ఇది వచ్చేసి అనమాట సెకండ్ ప్యాటర్న్ అండి. మంచి లెనిన్ కాటన్ శారీ అయితే వస్తుంది. ఫుల్ శారీ కూడా మనకి కాటన్ లో ప్లెయిన్ శారీ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంది శారీ అయితే మనకి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ అయితే వస్తుంది. దీనికి కాంట్రాస్ట్ అనమాట సేమ్ కలర్ లో బనారస్ బ్లౌజ్ అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే మనకి ఎయిటీ పాయింట్స్ వస్తుందండి. ఫుల్ ఆఫ్ కూడా గోల్డ్ జరీతో అయితే వచ్చిందండి. చాలా బాగుంది సేమ్ కలర్ ప్యాటర్న్ తో. అండ్ ఇదే ప్యాటర్న్ లో మన దగ్గర ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా ఉందన్నమాట. సేమ్ బ్లౌజ్ అయితే వస్తుంది, కలర్ మాత్రం చేంజ్ అవుతుంది. ఈ టూ కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయండి. ఫుల్ కాటన్ అనమాట, మంచి లెనిన్ కాటన్ అయితే వస్తుంది అనమాట. ఈ టూ శారీస్ అయితే మనకైతే వచ్చేసి అనమాట one ninety nine rupees single sari one nine nine rupees పడుతుంది. అండ్ ఎవరైనా కూడా ఒక సిక్స్ పీసెస్ తీసుకుంటే థౌజండ్ కే సిక్స్ శారీస్ అయితే ఇస్తున్నామండి. చాలా బాగున్నాయి. ఒక్కొక్క రేట్ లో ఒక్కొక్క మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఆఫర్స్ కూడా ఉన్నాయి. చూసారు కదా, వన్ ట్వంటీ ఫైవ్ లో ఒక స్టైల్ అయితే వచ్చింది. వన్ నైన్టీ నైన్ లో అయితే మనం సిక్స్ తీసుకుంటే థౌసండ్ రూపీస్ కి సిక్స్ శారీస్ అనమాట. చాలా బాగున్నాయండి. వీడియో ఎవరు స్కిప్ చేయొద్దు. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ ప్రైస్ ప్రైస్ అయితే ఉంటుంది. అండ్ వాటి తగ్గట్టు మన దగ్గర సేల్ కూడా ఉంటుంది అండ్ డిస్కౌంట్స్ కూడా ఉంటాయి. అండ్ కొరియర్ స్పెషాలిటీ కూడా ఉంది, ఎవ్వరు మిస్ కావద్దు. కానీ ఈ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి. అండ్ యూనిఫామ్ పర్పస్ కి ఎవరికైనా ఇవ్వాలన్నా కూడా చూసుకోండి. టూ కలర్స్ లో ఎక్కువ ఐటమ్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ గా అయితే ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఇంకో ప్రైస్ లో నెక్స్ట్ అయితే ఇప్పుడు చూపించేది క్రేప్ సిల్క్ అండి. చాలా బాగుంది. మంచి డిజిటల్ ప్రింట్స్ కూడా వచ్చాయన్నమాట. అండ్ వీటిలో ఫ్లోరల్ కూడా ఉన్నాయండి. శారీ అయితే చాలా లైట్ వెయిట్ కూడా వస్తుంది అనమాట. అవి ప్యాటర్న్స్ ఎలా ఉన్నాయి, ప్రైస్ ఎలా పడుతుంది, క్వాలిటీ ఎలా ఉందో చూద్దాం రండి. ఇప్పుడైతే నేను చూపించే శారీ అయితే గ్రే కలర్ అనమాట. గ్రే కలర్ కి మంచిగా లైటిష్ గా మనకి షిబోరి స్టైల్ ప్యాటర్న్ వచ్చేసింది అనమాట. నెక్స్ట్ వన్ అయితే రత్నాని కలర్ కి మంచి రాణి పింక్ బోర్డర్ అయితే వచ్చింది. మంచి ఫ్లోరల్ ప్యాటర్న్ కూడా ఉంది. అండ్ ఇదైతే మంచి వైన్ షేడ్ అండి. చాలా క్లాసీగా ఉంది. ఇలాంటివి హౌస్ వైఫ్ కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ పెట్టుబడులకు కూడా సరిలేరు మాకెవరంటూ సంతోషం ఫ్యాక్టరీ అవుట్లెట్ లో సూపర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఈ సమ్మర్ ఫెస్టివల్స్ కి కాటన్ లోనే కాదండి, ఫ్యాన్సీ కలెక్షన్ లో కూడా మన దగ్గర మంచి ఆఫర్ అయితే ఉంది. ఇదైతే చాలా బాగుంది. శారీ వచ్చి green and red colour combination అయితే వచ్చింది. కిందంతా కూడా మనకి పెయింటింగ్ మోడల్ అయితే వచ్చింది. And foil print, gold colour foil print కూడా వచ్చింది అనమాట. ప్యాటర్న్ చుట్టూ శారీ కూడా మంచి గోల్డ్ కలర్ మనకైతే పాయల్ ప్రింట్ స్టైల్ బుటీస్ అయితే వచ్చిందండి. శారీ ప్రైస్ అయితే మనకి మూడు వందల పదిహేను రూపాయలు, ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో వన్ ఎయిటీ నైన్ రూపీస్ కి అండి. సూపర్ అంటే సూపర్ గా ఉంది. సింగిల్ పీస్ కూడా మేము కొరియర్ అయితే చేస్తామన్నమాట. మీరుండే ప్లేస్ ని బట్టి, డిస్టెన్స్ ని బట్టి కొరియర్ చార్జెస్ అయితే ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. చూసారు కదండి, ఇంత సదావకాశం ఇస్తున్నప్పుడు ఎవరు ఎందుకు మిస్ కావాలి, మిస్ కావద్దు. అందుకే నేను ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి, మీకు నచ్చిన శారీని అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ అయితే ఇంకోటి చూసేద్దాం రండి. ఇవైతే వచ్చేసి అనమాట మనకు వచ్చేసి మంచి షిఫాన్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చి శారీ కూడా చాలా లైట్ వెయిట్ గా అయితే ఉంటుందండి. అండ్ దీనికైతే మనకి హైలైట్ గా అయితే గ్లిటర్ తో మనకి జెరీ టైప్ అయితే వచ్చింది అనమాట. మంచి షైనీగా ఉంది. బార్డర్ వైజ్ కూడా వచ్చి ఈ టైప్ అయితే మనకి లాంగ్ ఫ్రాక్స్ కూడా యూజ్ చేయొచ్చండి. ఎవరైనా స్టిచ్చింగ్ కి మంచి కలెక్షన్ కావాలంటే శారీస్ లో కూడా మా దగ్గర రీస్టిచ్చింగ్ కి యూస్ అయ్యాయి అనమాట. అంటే లాంగ్ ఫ్రాక్స్ కి, లెహంగాస్ కి అలా మంచి యూస్ఫుల్ గా అయితే కూడా ఉంటాయండి. శారీ అయితే ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ అయితే వస్తుంది. అండ్ దీని బ్లౌజ్ ప్యాటర్న్ అయితే మనకి రా సిల్క్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. చాలా బాగుందండి. రా సిల్క్ బ్లౌజ్ మీద మంచిగా sequence pattern and thread work అయితే వచ్చింది. అండ్ హ్యాండ్స్ కి అయితే కట్ వర్క్ బోర్డర్ స్టైల్ కూడా వచ్చింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇలా శారీ ప్రైస్ అయితే వచ్చేసి మనకైతే మంచి ఆఫర్ లో అయితే ఉంది. Three thirty two rupees, forty percent discount లో వన్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుందండి. ఇందులో మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి అనమాట మనం ఏ కలర్ శారీ ఇస్తున్నామో అదే కలర్ బ్లౌజ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ అయితే డార్క్ గ్రీన్ కలర్ అయితే ఉందండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. ఇంకా కలర్స్ కావాలన్నా మన దగ్గర వీడియో కాల్ స్పెషాలిటీ కూడా ఉంటుంది. మీకు ఏది కావాలన్నా కూడా వీడియో కాల్ చేశారనుకోండి, వీడియో కాల్ ద్వారా మీకు అయితే కలర్స్ కావాలన్నా ప్యాటర్న్స్ కావాలన్నా కూడా ఈజీగా మేము షేర్ చేస్తామండి. ప్రైస్ అయితే వచ్చేసి మనకి వన్ నైన్ నైన్ రూపీస్ అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇంకో ప్రైస్ లో ఉన్న మంచి కలెక్షన్ చూసేద్దాం రండి. నెక్స్ట్ అయితే క్రషింగ్ అనమాట, బాతిక్ క్రషింగ్ అండి. సిపాన్ శారీ చాలా మంచి ట్రెండింగ్ లో అయితే ఉన్నాయి. మనకి ఆన్లైన్ చూసుకున్నా, మీరు బయట ఎక్కడ చూసుకున్నా మినిమం శారీ కాస్ట్ అయితే five hundred to five fifty below అయితే లేదండి. అలాంటిది మన santoshammall అనమాట. ఇది వచ్చేసి four thirty two rupees the forty percent discount లో టూ ఫిఫ్టీ నైన్ రూపీస్ కి అండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ వచ్చేసి. ఫస్ట్ వన్ అయితే మీకు చూపిస్తున్న ఈ రాణి కలర్ అండ్ పింక్ కలర్ తో అయితే పళ్ళు అయితే వస్తుంది అనమాట. శారీ ప్యాటర్న్ మొత్తం కూడా మంచి క్రషింగ్ టైపు అండ్ మనకి వచ్చేసి అనమాట బాతిక్ ప్రింట్ అయితే వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉందండి శారీ కలెక్షన్ మొత్తం కూడా. ఈ టైపు మనకి లెహంగాస్ కి కూడా లేదా హాఫ్ శారీస్ కి కూడా చాలా బాగుంటాయి అనమాట. తక్కువ బడ్జెట్ లో మనకి పార్టీ వేర్ డ్రెస్సెస్ కి కూడా మా దగ్గర శారీ ప్యాటర్న్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. అండ్ దీనికి బ్లౌజ్ కూడా వస్తుంది. ఒకసారి బ్లౌజ్ ప్యాటర్న్ కూడా ఎలా ఉందో చూసేద్దాం. బ్లౌజ్ అయితే మనకి రాణి కలర్ తో అయితే పాయల ప్రింట్ బుటీస్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. ఎయిటీ పాయింట్స్ అయితే వస్తుంది. శారీ అయితే ఫైవ్ అండ్ హాఫ్ అయితే వస్తుందండి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ దీంట్లో మన దగ్గర ఇంకా టూ కలర్స్ అయితే ఉన్నాయి, అవి షేర్ చేస్తాను. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ గా అయితే ఉన్నాయి. ప్యాటర్న్ అయితే ఏ టైప్ ఆఫ్ వస్తున్నాయో మీకు షేర్ చేస్తున్నానండి. ఇది కూడా మనకి బాతిక్ టైప్ అయితే బాందిని బుడ్డీస్ అయితే వచ్చింది అనమాట. ప్యారెట్ గ్రీన్ కలర్ కి రాణి కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. నెక్స్ట్ అయితే కొంచెం బాతిక్ లోనే ఇది ఒక టైప్ ఆఫ్ అయితే ఉందన్నమాట. రెడ్ కలర్ కి గ్రీన్ కలర్ అయితే వచ్చిందనమాట. శారీ కలెక్షన్స్ చాలా బాగున్నాయి. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ లోనండి. క్రషింగ్ అనమాట, బాతిక్ క్రషింగ్ ఫ్యాబ్రిక్స్ అని చెప్పాను కదా. Four thirty two rupees the forty percent discount లో టూ ఫిఫ్టీ నైన్ రూపీస్ కి అయితే అవైలబుల్ గా ఉంది. సింగిల్ పీస్ కూడా మేము కొరియర్ చేస్తామన్నమాట. మీరు ఉన్న ప్లేస్ ని బట్టి, డిస్టెన్స్ ని బట్టి కొరియర్ చేస్తే ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. ఇంకా డీటెయిల్స్ కావాలనుకోండి నేను ఇచ్చే నెంబర్ కి కాల్ చేయండి, మీకైతే లొకేషన్ కూడా షేర్ చేస్తాం. నెక్స్ట్ వన్ అయితే ఇంకా అద్భుతమైన కలెక్షన్ చూద్దాం రండి. ఇది వచ్చేసి అనమాట మనకి బెనారస్ లో జకార్డ్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా మంచి ట్రెడిషనల్ లుక్ అయితే వచ్చిందండి. మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ కి గ్రీన్ కలర్ అన్నమాట. సూపర్ గా ఉంది శారీ వైస్ కూడా. అండ్ ఫస్ట్ వన్ అయితే మనకి పళ్ళు చూద్దామండి. గ్రీన్ కలర్ తో ఫుల్ ఆఫ్ కూడా జకార్డ్ ప్యాటర్న్ గోల్డ్ జరీతో అయితే వచ్చింది అనమాట.
శారీ అంతా కూడా మనకి మస్టర్డ్ ప్యాటర్న్ అయితే వచ్చింది. బార్డర్ విషయం అయితే రెడ్ కలర్ తో అనమాట. ఫుల్ ఆఫ్ గా సిల్వర్ జెరీ టైప్ అయితే రెడ్ బార్డర్ టైప్ అయితే వచ్చింది అనమాట. మంచి క్లాసీగా అయితే ఉందండి. ఇదైతే మనకి ప్రైస్ అన్నమాట. చాలా బాగున్నాయి కలెక్షన్స్ వచ్చి మంచి ప్రైజెస్ లో కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉందండి. చెప్పాను కదా, మాదైతే విజయవాడ అండి. విజయవాడలో బీసెంట్ రోడ్ లో రాఘవయ్య పార్క్ ఆపోజిట్ వస్తే ఎల్ఐసి ఆఫీస్ బిల్డింగ్ పక్కన సంతోషం ఫ్యాక్టరీ అవుట్లెట్ అని అయితే ఉంటుంది. మాది వచ్చి త్రీ ఫ్లోర్స్ అయితే ఉంటుంది అనమాట. కింద అంతా కూడా శారీ సెక్షన్స్ అండి. ఈ సమ్మర్ లో మంచి కలెక్షన్స్ కాటన్ లోనే కాదండి, ఫ్యాన్సీలో కూడా ఉన్నాయండి. చాలా ఆఫర్స్ అన్నమాట. అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ వీటిలో మన దగ్గర కొన్ని ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయో చూద్దాం రండి. ప్యాటర్న్స్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయండి. ఫస్ట్ వన్ అయితే ఇదన్నమాట. మనకి గోల్డ్ కలర్ మీద కనకాంబరం కలర్ తో అనమాట. పళ్ళు అంతా కూడా వైలెట్ అయితే వచ్చింది. అండ్ బోర్డర్ కూడా రాయల్ బ్లూ కలర్ అయితే వస్తుంది. ప్రతి దాంట్లో కూడా మన దగ్గర బ్లౌజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. అండ్ సెకండ్ వన్ అయితే black and red colour combination, deadly combination అండి. ఈ కాంబినేషన్ వచ్చేసి దీనికైతే మనకి గ్రీన్ కలర్ తో అండ్ రెడ్ కలర్ కాంబినేషన్ తో పళ్ళు అయితే వస్తుంది. అండ్ బోర్డర్ వచ్చేసి అనమాట బ్లాక్ కలర్ బోర్డర్ అయితే వస్తుంది. థర్డ్ వన్ వచ్చేసి మనకైతే grey colour and onion pink colour combination అయితే వచ్చిందండి. పళ్ళు అంతా కూడా ఆనియన్ పింక్ షేడ్ లో అయితే వస్తుంది. శారీ అయితే గ్రే కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. దీనికైతే ఆనియన్ పింక్ అయితే బోర్డర్ టైప్ వస్తుంది. సేమ్ నేను ఈ వీడియోలో షేర్ చేసిన దాంట్లో ఇది ఒక కలర్ అయితే మనకి అవైలబుల్ గా ఉందండి. నెక్స్ట్ అయితే ఇదనమాట violet colour and pink colour combination అయితే వచ్చింది. శారీ అంతా వైలెట్ మీద ఆరెంజ్ అయితే జరీ అయితే వచ్చిందండి, బెనారస్ జరీ అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి అనమాట మనకి పళ్ళు పింక్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. బార్డర్ కూడా వైలెట్ కలర్ తో వచ్చి చాలా బాగుంది. ఈ మొత్తం కూడా బెనారస్ జకార్డ్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది శారీ మొత్తం కూడా అండి. శారీ ప్రైస్ అయితే వచ్చేసి మనకి four ninety eight rupees, forty percent discount లో టూ డబల్ నైన్ కి అయితే ఆఫర్ లో ఉందండి. Two hundred ninety nine rupees పడుతుంది శారీ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇంకో అద్భుతమైన శారీ కలెక్షన్ అయితే చూసేద్దాం రండి. నెక్స్ట్ వన్ అయితే ఇప్పుడు నేను చూపించే కలెక్షన్స్ అయితే సిల్క్ శారీస్ లో అయితే వస్తుందండి. శారీ మొత్తం కూడా మనకి స్ట్రైట్ అనమాట, లైన్స్ టైప్ అయితే వచ్చింది. అది కూడా గోల్డ్ తో అయితే జెరీ టైప్ లైన్ అయితే వచ్చింది. అండ్ కాంట్రాస్ట్ కలర్ అయితే ఉందండి. మస్టర్డ్ కలర్ అనమాట, ఫ్లవర్స్ అయితే వచ్చింది. శారీ మొత్తం కూడా మనకి కాంట్రాస్ట్ అనమాట, మెరూన్ కలర్ ఫ్లవర్ అయితే వచ్చింది. అండ్ పళ్ళు వరకు కూడా సేమ్ కలర్ మీద ఇట్లా అయితే మనకి మస్టర్డ్ కలర్ కాంబినేషన్స్ తో పళ్ళు ప్యాటర్న్ అయితే వచ్చింది. శారీ మొత్తం కూడా సేమ్ అయితే ఇదే స్టైల్ అయితే వస్తుంది. అంటే మనకి అంచు అయితే వచ్చింది, షిబోరి స్టైల్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. ఇవైతే మనకి థౌజండ్ రూపీస్ కి ఫైవ్ సారీస్ కి అయితే మనం పర్చేసింగ్ చేసుకోవచ్చు అనమాట. సింగిల్ శారీ వచ్చేసి మనకి వన్ నైన్టీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. దీని బ్లౌజ్ అయితే మనకు అనమాట కొంచెం ఇక్కత్ ప్యాటర్న్ టైప్ అయితే వచ్చింది. చాలా బాగుంది. శారీ కలర్ కి కాంట్రాస్ట్ కలర్ అయితే ఇస్తున్నారనమాట. శారీ ప్రైస్ అయితే వన్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. అండ్ వీటిలో అయితే మన దగ్గర పేస్టల్ కలర్స్ నుంచి డార్క్ కలర్స్ వరకు కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. రత్నావళి కలర్ వచ్చింది. అండ్ మస్టర్డ్ లో and red colour combination, maroon colour combination, lavender colour combination. Sarees కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవ్వరు మిస్ చేయొద్దు. మన వీడియో చూసిన వెంటనే వీటిలో కలెక్షన్స్ అయితే చూసుకోండి. షాప్ కి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ లో అయితే ఇక్కడ మా సేల్స్ గర్ల్ అయితే మీకు చూపిస్తారండి. కలెక్షన్స్ కానీ ప్యాటర్న్స్ కానీ ఒకదానికి మించి అయితే ఒకటి ఉంది. సేమ్ ప్రైస్ లో థౌసండ్ కి ఫైవ్ సారీస్ డెడ్లీ కాంబినేషన్ లో అయితే ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అండ్ బార్డర్స్ కూడా చాలా బాగున్నాయి. కాంట్రాస్ట్ కలర్ బార్డర్స్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బాగున్నాయి. సింగిల్ శారీ కావాలన్నా కూడా మేము కొరియర్ అయితే అందిస్తాం. వన్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది సింగిల్ శారీ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇంకో మంచి క్వాలిటీలో ఉన్న శారీ కలెక్షన్ చూసేద్దాం రండి. ఇప్పుడైతే చూపించే కలెక్షన్స్ అయితే లక్ష్మీపతి అండి. బ్రాండెడ్ శారీస్ అన్నమాట. చాలా బాగున్నాయి. ఈ టైప్ మన శారీస్ అయితే four and half meters five meters నేను మన సంతోషం ఫ్యాబ్రిక్ లో అయితే మీకు మంచి సేల్ అయితే చేశాను కదండి. మంచి రెస్పాండింగ్ కూడా వచ్చింది. ఈ శారీ అయితే అలా కాదండి, ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ కి full sari with fancy border కూడా వచ్చింది. బ్లౌజ్ అయితే మంచి రా సిల్క్ మీద బుటీస్ ప్యాటర్న్ కూడా వచ్చింది. శారీ ప్యాటర్న్ ఎలా ఉందో చూసేద్దాం రండి. పళ్ళుతో పాటు మనకి శారీ మొత్తం కూడా చక్కగా రెడ్డిష్ అయితే రా సిల్క్ మీద మంచి బోర్డర్ వర్క్ అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. అండ్ మల్టీ కలర్ పర్పస్ లో అయితే ఉంది. పెట్టుబడి కూడా చాలా బాగుంటాయి ఈ టైప్ శారీస్ వచ్చేసి అనమాట. శారీ ప్రైస్ అయితే మనకి టూ నైన్టీ నైన్ రూపీస్ అయితే అవైలబుల్ గా ఉంది. అండ్ పళ్ళుతో మనకి శారీ కూడా సేమ్ ఆల్ ఓవర్ ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట. అండ్ దీని బ్లౌజ్ ప్యాటర్న్ అయితే వచ్చేసి అనమాట. మనకి ఇది వచ్చేసి మంచిగా పట్టు అయితే వచ్చిందండి. బనారస్ అన్నమాట. సాటిన్ బనారస్ మీద జరీ బుటీస్ అయితే వచ్చాయి. దీనికి కూడా మనకైతే బార్డర్ ఇవ్వడం అయితే జరిగింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి అనమాట శారీస్ లో వచ్చేసి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ తో అయితే ఉన్నాయి. ప్రతి దానికి కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుందండి. అండ్ ఇది లైట్ కలర్స్ నుంచి డార్క్ కలర్స్ వరకు కూడా ఉంటాయి. లక్ష్మీపతి అంటే డైలీ యూస్ కి కానీ, ఆఫీస్ కి వెళ్ళే వాళ్ళకి కానీ, లేదంటే హౌస్ వైఫ్ కి కానీ మంచిగా అయితే ట్రెడిషనల్ లుక్స్ కి కూడా చాలా బాగుంటాయి. అండ్ శారీ మొత్తం ఆల్ ఓవర్ ప్యాటర్న్ వస్తుంది కాబట్టి లెహంగాస్ కి, అంబర్లాస్ కి కూడా మనం యూజెస్ న్యూలీ స్టిచ్చింగ్ నేర్చుకునే వాళ్ళకి తక్కువ బడ్జెట్ లో అయిపోయేటట్టు శారీ మొత్తం తీసుకుంటే ఫుల్ లాంగ్ ఫ్రాక్ కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ వచ్చేసి అనమాట. ప్రైస్ అయితే మనకు వచ్చేసి టూ నైన్టీ నైన్ రూపీస్ కి. అండ్ షాప్ కి విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ లో అంటే ఇంకా బెస్ట్ క్వాలిటీస్ లో మా సేల్స్ గర్ల్ అయితే ఉన్న ప్రతి కలెక్షన్ అయితే మీకు దగ్గరుండి చూపిస్తారు. మీరు ఏది కావాలన్నా కూడా మన దగ్గర ఆఫర్స్ నుంచి, డిస్కౌంట్ నుంచి ప్రతిదీ కూడా మీతో ఎక్స్ప్లెయిన్ చేసి అయితే మేము డీల్ చేస్తామన్నమాట. అండ్ మన దగ్గర కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు ఉండే ప్లేస్ ని బట్టి, డిస్టెన్స్ ని బట్టి కొరియర్ చార్జెస్ అయితే ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇంకో అద్భుతమైన కలెక్షన్ ఉంది, చూసేద్దాం రండి. ఇదైతే మనకి ఔరా కాటన్ అయితే వస్తుందండి. శారీ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. అండ్ స్కిన్ కి కూడా మంచి ఫ్రెండ్లీనెస్ అయితే ఇస్తుంది అనమాట. శారీ ప్రైస్ అయితే మనకు వచ్చేసి త్రీ నైన్టీ నైన్ రూపీస్ కి పడుతుందండి. ప్రతి దాని మీద కూడా నేను చెప్పే ప్రైస్ కాకుండా ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ పోను త్రీ నైన్టీ నైన్ రూపీస్ అయితే పడుతుందండి. అండ్ దీని ప్రైస్ ట్యాగ్ అయితే ఒకసారి చూపిస్తాను అనమాట. ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి సిక్స్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుందండి. అండ్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనమాట. త్రీ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఎవరైనా త్రీ శారీస్ తీసుకుంటే థౌజండ్ రూపీస్కే ఇస్తాము. థౌజండ్ రూపీస్కి సి శారీస్ త్రీ శారీస్ అండి. అవి కూడా ఔరా కాటన్లో చాలా బాగున్నాయి. అండ్ దీని పళ్ళు ఎలా వచ్చిందో ఒకసారి అయితే చూసేద్దాం. శారీ అంతా కూడా ఫుల్ ఆఫ్ గోల్డ్ జరీతో అయితే వచ్చిందండి, లైన్స్ టైప్ అనమాట. అండ్ బోర్డర్ అయితే మంచి కాంట్రాస్ట్ కలర్ మెరూన్ తో అయితే వచ్చేసింది. అండ్ పళ్ళు కూడా మనకి మెరూన్ అయితే వచ్చేసిందండి. దీని బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసి మనకి same maroon colour blouse blouse అయితే ఇచ్చారనమాట. బ్లౌజ్ పళ్ళు సేమ్ కలర్ అయితే వస్తుంది మెరూన్ కలర్ తో. అండ్ శారీ మొత్తం కూడా మంచి గ్రే షేడ్ అయితే వచ్చింది. దీని వచ్చేసి మన దగ్గర different patterns and colour combinations ఉన్నాయి. ఒకసారి అయితే అవి చూసేద్దామండి. ఇదైతే అనమాట వైన్ కలర్ చాలా బాగుంది. వైన్ కలర్ కి రాయల్ బ్లూ కలర్ అయితే వచ్చింది. బోర్డర్ ఏ కలర్ వస్తే పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకి సేమ్ కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ అయితే ఇది గాజువాని కలర్ అయితే వచ్చిందండి. కలర్ కాంబినేషన్ లో మంచి కనకాంబరం కలర్ బోర్డర్ అయితే వచ్చింది అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి అండ్ స్టైల్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి కాంట్రాస్ట్ కలర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వన్ అయితే ఇది మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ లాస్ట్ వన్ అయితే ఎల్లో కలర్, ఎల్లో అండ్ అనమాట ఆరెంజ్ పింక్ టైప్ అయితే వచ్చిందండి. సూపర్ గా ఉంది కలర్ కాంబినేషన్ వచ్చేసి అనమాట. ఇందులో ఇంకా కలర్స్ అయితే మన దగ్గరికి అవైలబుల్ గా అయితే ఉన్నాయన్నమాట. మీకు వీడియో కాల్ కావాలన్నా కూడా నేను ఇచ్చే నెంబర్ కి కాల్ చేస్తే వీడియో కాల్ ద్వారా కలర్స్ ఎలా ఉన్నాయి, ప్యాటర్న్స్ ఎలా ఉన్నాయి పిక్స్ చేసినా కూడా వాళ్ళ పిక్స్ లో కలర్ కాంబినేషన్స్ కూడా మీకు షేర్ చేస్తారు. అండ్ షాప్ కి విజిట్ చేస్తే number of collection and number of patterns కూడా మనం అయితే చూడొచ్చు అనమాట. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇంకో ప్రైస్ లో ఉన్న కలెక్షన్ చూసేద్దాం రండి. అయితే కుప్ప ఇది వచ్చేసి కుప్పడం కాటన్ శారీస్ అండి. చాలా బాగున్నాయి. ఇది కూడా మనకి త్రీ డబల్ నైన్ కి అయితే అవైలబుల్ గా ఉందన్నమాట. శారీ వచ్చేసి six sixty eight rupees, forty percent discount పోను త్రీ డబల్ నైన్ కి అయితే శారీ పడుతుంది. ఫుల్ ఆఫ్ కూడా మొత్తం మనకి చెక్సెస్ ప్యాటర్న్ అయితే వచ్చింది. చూపించే కలర్ అయితే మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. దానికైతే కాంట్రాస్ట్ గా అనమాట మనకి ఆరెంజ్ కలర్ అయితే వచ్చింది బార్డర్ వచ్చేసి అనమాట. అండ్ దీంట్లో కూడా మనకైతే జెరీ టైప్ లైన్స్ అయితే వచ్చాయి. చాలా బాగున్నాయి. అండ్ శారీ కూడా మంచి లైట్ వెయిట్ గా అయితే ఉంటుంది. ఎవరికైనా కూడా మనం పెట్టుబడికి ఇవ్వాలన్నా కూడా చాలా బాగుంటాయండి. పెట్టుబడికి కూడా సర్లేరు మాకెవరు అంటూ సంతోషం ఫ్యాక్టరీ అవుట్లెట్ అండి. కలర్సే కాదండి, ప్రైజెస్ లో కూడా చాలా మంచి రీజనబుల్ ప్రైజెస్, మంచి ఆఫర్స్ లో కూడా ఉంటాయి. అవి సమ్మర్ కలెక్షన్, ఆషాఢం శ్రావణం కాదండి. ఎప్పుడు కూడా మా మాల్లో వచ్చేసి అనమాట డిస్కౌంట్స్ నడుస్తూనే ఉంటది. అది కలెక్షన్ ని బట్టి, కలర్ కాంబినేషన్స్ బట్టి, వెరైటీస్ కూడా అండ్ ప్రైజెస్ లో కూడా నెంబర్ వన్ కలెక్షన్స్ అయితే మా దగ్గర ఉన్నాయన్నమాట. అండ్ వీటిలో కూడా మన దగ్గర అయితే కలర్ ఉన్నాయి. అవి ఎలా ఉన్నాయి కలర్స్ కానీ ప్యాటర్న్స్ కానీ చూసేద్దాం రండి. అయితే మనకు వచ్చేసి అనమాట ఇది లైట్ పిస్తా గ్రీన్ కలర్ మీద dark green colour checks pattern అయితే వచ్చింది. అండ్ బార్డర్ అయితే మనకి ఆరెంజ్ కలర్ అయితే వచ్చిందండి. అండ్ ఎల్లో కలర్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. ఎల్లో కలర్ అండ్ వచ్చేసి నావీ బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చేసింది. ఇది రాణి పింక్ అయితే వచ్చింది. రాణి పింక్ అయితే మనకి బ్లూ కలర్ బార్డర్ ప్యాటర్న్ అయితే వచ్చేసిందండి. అండ్ ఇది రత్నావళి కలర్ అనమాట. చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ తగ్గట్టు బార్డర్స్ కూడా వచ్చాయండి. ఏ శారీ అయినా కూడా మనకి ప్రైస్ అయితే వచ్చేసి త్రీ డబల్ నైన్ కి అయితే అవైలబుల్ గా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ పోను మనం పర్చేసింగ్ చేసేది అయితే త్రీ డబల్ నైన్ కి. సింగిల్ పీస్ కూడా మేము కొరియర్ అయితే చేస్తామండి. మీరుండే ప్లేస్ ని బట్టి, డిస్టెన్స్ ని బట్టి కొరియర్ అయితే ఎక్స్ట్రా చార్జ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే నేను ఇచ్చే నెంబర్ కి కాల్ చేయండి, మీకు అందుబాటులో వస్తారు. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. వీడియో కాల్ ద్వారా మీరు కలెక్షన్ ని, మా దగ్గర ఉండే శారీస్ ప్యాటర్న్స్ ని కానీ ఏవైనా కూడా చూసుకోవచ్చు. లేదా స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేసినా కూడా మీకు అయితే అందుబాటులోకి వస్తారండి. అండ్ నెక్స్ట్ వన్ అయితే ఇంకో అద్భుతమైన కలెక్షన్ చూసేద్దాం రండి. ఇవైతే ఇప్పుడు అనమాట మంచి ట్రెండింగ్ లో ఉన్న టిష్యూ శారీస్ అండి. చాలా బాగున్నాయి. విత్ కాంట్రాస్ట్ బార్డర్ తో అయితే వచ్చిందండి. లైట్ వెయిట్ తో కూడా ఉంటుంది అనమాట.
ఇది ప్రైస్ అయితే మనకనమాట ఎనిమిది వందల ముప్పై రెండు రూపాయలు, ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ పోను ఇప్పుడైతే మనకి ఫోర్ డబల్ నైన్ కి అండి. బయట ఎక్కడ చూసినా త్రిబుల్ నైన్ ఉంది శారీ ప్రైజే, మనకి ఎంఆర్పి త్రిబుల్ నైన్ ఉంది. అలాంటిది మా దగ్గర స్పెషల్ ప్రైస్ లో వచ్చేసి ఫోర్ డబల్ నైన్ కి అయితే మేము ఇస్తున్నాం అనమాట.
ఐదు వందలే ఐదు వందలు.
కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ దీంట్లో అయితే మన దగ్గర టూ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. శారీ మొత్తం ఎలా వస్తుందో ఒకసారి చూద్దామండి. టిష్యూ శారీ అనమాట. అండ్ బోర్డర్ అయితే మంచి రాణి కలర్ తో ఫుల్ ఆఫ్ కూడా జరీ వర్క్ బోర్డర్ అయితే వచ్చిందండి. శారీ అంతా కూడా లీవ్స్ ప్యాటర్న్ అయితే వచ్చింది. అండ్ సెల్ఫ్ కూడా మనకి గోల్డ్ అయితే ఫుల్ ఆఫ్ కూడా సెల్ఫ్ అయితే జరీ అయితే వచ్చింది. Full tissue sari. And tissue అనేసరికి చాలా మంది అవి నుంచి ఉంటుంది ఆర్గంజా స్టైల్ అనుకుంటారు, కానీ ఇది సాఫ్ట్ టిష్యూ అయితే వస్తుంది. మనం ఎలా కట్టినా కూడా లైట్ వెయిట్ గా ఉంటుంది. అండ్ నిలబడడం కానీ అలాంటి ఏ డిఫెక్ట్స్ ఉండవు అనమాట శారీలో వచ్చేసి. అండ్ దీని పళ్ళు అయితే మనకి రాణి కలర్ తో ఇచ్చారనమాట. చిన్న బుటీస్ టైప్ అయితే వచ్చేసి బోర్డర్ అయితే చాలా హైలైట్ ఇచ్చింది. అండ్ బ్లౌజ్ ప్యాటర్న్ కూడా ఒకసారి అయితే చూసేద్దాం. రాణి కలర్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. సేమ్ అదే కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది అనమాట. పళ్ళు విత్ బ్లౌజ్ అయితే సేమ్ వచ్చింది. అండ్ బోర్డర్ కూడా సేమ్ వచ్చింది. దీంట్లో అయితే మన దగ్గర గోల్డ్ కలర్ కి బోర్డర్ మాత్రం గ్రీన్ కలర్ బోర్డర్ తో అయితే వచ్చేసిందండి. సేమ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. టూ కలర్స్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉన్నాయి. చాలా బాగున్నాయండి. మంచి కాస్ట్లీ సారీస్ కూడా మా దగ్గర అయితే ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో వస్తుంది. Eight thirty two rupees the forty percent discount లో ఫోర్ డబల్ నైన్ అండి. చాలా బాగుంది. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తామన్నమాట. కలెక్షన్స్ అయితే ఈ టూ మాత్రమే మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి అనమాట. అండ్ వీటిల్లో ఇంకో డిఫరెంట్ స్టైల్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉంది. అవైతే ఒకసారి చూసేద్దాం రండి. ఇదైతే లాస్ట్ వన్ శారీ అండి. చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ బెనారస్ శారీస్ అన్నమాట. దీంట్లో అయితే మనకి హైలైట్ గా చెప్పుకోవచ్చు అనమాట. పైతానీ బోర్డర్ అండి. బోర్డర్ చాలా హైలైట్ వచ్చింది. అండ్ కలర్ కాంబినేషన్స్ జీలో చాలా బాగున్నాయండి ఈ టైప్ ఆఫ్ శారీస్ లో అనమాట. ఇది రత్నావళి శారీకి అయితే మనకి ఆరెంజ్ కలర్ అయితే వచ్చింది బోర్డర్ అనమాట. అండ్ మంచి రెడ్ గా గ్రీన్ కలర్ కాంబినేషన్స్ అయితే బోర్డర్ అయితే చాలా హైలైట్ అయితే వచ్చింది. అండ్ పళ్ళు విషయానికి వస్తే మనకి మస్టర్డ్ ఎల్లో పళ్ళు అయితే ఇచ్చారు. అండ్ బోర్డర్ అయితే సేమ్ వస్తుంది. పళ్ళు మిడిల్ వైజ్ వచ్చేసి మనకి ఇది వచ్చి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. అండ్ దీని బ్లౌజ్ ప్యాటర్న్ ఎట్లా ఉందో ఒకసారి అయితే చూసేద్దాం. దీని బ్లౌజ్ కూడా మనకి మంచిగా అయితే బెనారస్ స్టైల్ అయితే వచ్చిందండి. ఫుల్ ఆఫ్ కూడా జరీతో అయితే వచ్చింది. And mustard yellow colour combination అనమాట. మస్టర్డ్ ఎల్లోకి సేమ్ కలర్ బార్డర్ టైప్ అయితే వచ్చింది. దీంట్లో కూడా మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను చూపించిన ఈ రత్నావళి కలర్ లో మన దగ్గర రాణి పింక్ అయితే అవైలబుల్ గా ఉందండి. దీని బార్డర్ కూడా చాలా బాగుంది. అన్ని కూడా మనకి పైతానీ టైప్ అయితే వస్తుంది. దాంట్లోనే ఇది మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. మెరూన్ కలర్ కి పికాక్ బ్లూ కలర్ అయితే బార్డర్ అయితే వచ్చింది. ఎలిఫెంట్ ప్యాటర్న్ అయితే వచ్చింది బార్డర్ మొత్తం కూడా. అండ్ దీంట్లో రత్నావళి కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. అది కూడా మీకు షేర్ చేస్తున్నానండి. ఇదైతే రత్నావళి కలర్ కి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది అనమాట. రోజ్ పింక్ బార్డర్ అయితే వచ్చింది. ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ నేను చూపించిన దాంట్లో ఈ టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా కలర్స్ కావాలన్నా ప్యాటర్న్స్ కావాలన్నా కూడా మా దగ్గర అయితే అవైలబుల్ గా ఉంటుందండి. చెప్పాను కదా, మా దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది అండ్ కొరియర్ కూడా అవైలబుల్ గా అయితే ఉందండి. మీరు ఉన్న ప్లేస్ ని బట్టి, డిస్టెన్స్ ని బట్టి కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. అండ్ సింగిల్ పీస్ అయినా కూడా మేము కొరియర్ అయితే చేసిస్తాం అనమాట. చాలా మంది అడిగేది సింగిల్ పీస్ ఇస్తారా అని, సింగిల్ పీస్ కూడా కొరియర్ అయితే చేస్తారు. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకుని నేను ఇచ్చే నెంబర్ కి కాల్ చేసినా లేదా పిక్స్ షేర్ చేసి మీకు కావాల్సిన మెసేజ్ చేసినా అయితే మీకు అవైలబుల్ గా అయితే ఉంటారు. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. వీడియో కాల్ ద్వారా కలెక్షన్స్ చూసుకోవాలన్నా మీరు హ్యాపీగా చూసుకోవచ్చు అనమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని రావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కి కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ రిలేటివ్స్ ఎవరికైనా కూడా మన వీడియోని అయితే హ్యాపీగా షేర్ చేసేయండి. లాస్ట్ లో ఒక లైక్ అయితే కొట్టండి, మర్చిపోమాకండి. నెక్స్ట్ అయితే ఇంకో అద్భుతమైన వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye.